రెండు హ్యాండ్స్ ని ఇలా థైస్ కి చక్కగా అటాచ్ చేసి మెల్లగా సైడ్ బెండింగ్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, right then left, right left, right left, right left, right left, right, then maintain. చూడండి, చక్కగా ఇలా మెయింటైన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, స్ట్రెచెస్ అనేది చక్కగా మన సైడ్స్ లో జరుగుతూ ఉంటుంది. మనం రైట్ సైడ్ కి బెండ్ అయినప్పుడు లెఫ్ట్ సైడ్ స్ట్రెచెస్ జరుగుతూ ఉంటుంది, రైట్ సైడ్ లో కంప్రెషన్ అనేది జరుగుతూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటుంది, రైట్ సైడ్ అనేది ఫ్యాట్ బర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా ఉంది, ఇలానే ఉండాలి. 10 సెకండ్స్ నుంచి మనము 20 సెకండ్స్ పెంచుకొని అలా పెంచుకుంటూ 1 మినిట్ వరకు ఉన్నామనుకోండి, సైడ్ ఫ్యాట్ మీద చాలా బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. మెల్లగా సెంటర్. ఇదే ప్రాక్టీస్ ఆపోజిట్ సైడ్ కూడా చేద్దాం. చూడండి, కౌంటింగ్ పెట్టుకోవాలన్నమాట మైండ్లో. 1 నుంచి స్టార్ట్ చేస్తే 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా 60 కౌంట్స్ వరకు ఉన్నారనుకోండి, 10 కౌంట్స్కే చాలా మంచి స్ట్రెచెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా 60 కౌంట్స్కి ఇంకెంత బాగా మంచి రిజల్ట్ వస్తుంది కదా. ఇలాంటివి 4 సెట్స్ నుంచి స్టార్ట్ చేసి రెగ్యులర్ ప్రాక్టీస్ మీద 6 to 8 sets అనేది చేశారనుకోండి, సైడ్ ఫ్యాట్ మీద చాలా బాగా ఎఫెక్ట్ అనేది కనపడుతుంది. ఇంకొక వేరియేషన్ కూడా చూద్దామా? చూడండి, రైట్ హ్యాండ్ బ్యాక్ తీసుకున్నాను, లెఫ్ట్ హ్యాండ్ బాగా పైకి స్ట్రెచ్ చేశాను, మెల్లగా సైడ్కి బెండ్ అయ్యాను. మనకు రైట్ హ్యాండ్ బ్యాక్ ఉండడం వల్ల స్ట్రెచ్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. రైట్ షోల్డర్ స్ట్రెచ్ పెరుగుతుంది, అట్ the same time మనకు సైడ్ స్ట్రెచ్ కూడా పెరుగుతుంది. ఈ ప్రాక్టీసెస్ మీరు రెగ్యులర్ గా మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. చూస్తూ ఉంటే చాలా ఈజీగా అనిపిస్తుంది కదా, చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎంత చక్కగా స్ట్రెచ్ వస్తుంది, చేస్తే ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అన్నది చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. స్లోలీ సెంటర్, మెల్లగా ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్కి, రైట్ హ్యాండ్ పైకి, side bending. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. Slowly center. 15 counts ఇలా పెంచుకుంటూ 1 మినిట్ వరకు ఉండాలి. సెట్స్ 4 సెట్స్ నుంచి 6 to 8 sets చేశారనుకోండి, మీకు సైడ్ ఫ్యాట్లో ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అంటే మీరే ఒక 15 డేస్లో ఇంచ్ లాస్ అనేది ఇమీడియట్గా చూస్తారు. సైడ్ ఫ్యాట్ తగ్గించేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా వెయిట్ తగ్గడానికి కూడా అక్కడే మొదటి స్టెప్ పడినట్టు.
మనకు ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అయితే బాడీలో ఏ పార్ట్లో ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అయినా సరే మన వెయిట్లో వేరియేషన్ అనేది తొందరగా వచ్చేస్తుంది. సో నేను ప్రతి ఒక్కరికి ఏం సజెస్ట్ చేస్తాను అంటే, ఫస్ట్ మీరు సైడ్ ఫ్యాట్ మీద మాత్రమే ఫోకస్ పెట్టండి. సైడ్ ఫ్యాట్ ఈజీగా తగ్గిన తర్వాత ఒక్కొక్క బాడీ పార్ట్ మీద ఫోకస్ పెట్టండి.